ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని జనసేన పార్టీ తరఫు నుంచి నేను జనసేన వర్మ జనసేన వర్మగారు పాపం ఎంత త్యాగం చేశారు మేము కూడా మా త్యాగాలు చెప్పాలి కదా మీకు మేము ఎంత చేసాం తను పెద్ద నాయకులు మన భారతీయ జనతా పార్టీ పెద్దలందరూ అడిగారు ఢిల్లీలో మాకు పార్లమెంట్ సీట్లు కావాలి అవి అని చెప్తే నేను చెప్పాను నేను కావాలి నేను కుదించుకుంటాను మా మీరు ఉండాలి పొత్తులో ఆంధ్రప్రదేశ్కి మీరు రక్షణ కల్పించాలి అని తగ్గించుకుంటూ వచ్చింది దాంట్లో భాగంగానే మూడు సీట్లు అదనంగా కూడా మన భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సి వచ్చింది అది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మూడు పార్లమెంట్ల నుంచి రెండు పార్లమెంట్లకు వచ్చాం మనకి బందరేమో బాలసౌరి గారు కాకినాడేమో మనకి తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ కాత ఆయన అతని తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ అంటే కూడా నేను టీ టైమ్ శ్రీనివాస్ అని పిలుస్తాను అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నేను చాలామందికి అనుకోవచ్చు ఈయన ఎందుకు పెట్టాను దేనికి పెట్టాను అంటానికి ఇప్పుడు ఉన్నదేమో చలమల్ శెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి ఆయన ప్రతిసారి ఎన్నికల టైంలో వచ్చి వెళ్ళిపోయే వ్యక్తి ఈయన దాదాపు ఒక పది లక్షలు రెండు వేల పదిహేడులో ఇంజనీరింగ్ చేసి రెండు వేల పదిహేడులో ఒక పది లక్షలు పెట్టుబడి మధ్య మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఒక పది లక్షల పెట్టుబడితోటి ఒక టీ టైం ఎక్కడ కాఫీ డే బరిస్తా ఇలాంటివి కాకుండా చాలా చిన్నపాటి టీ షాపులు మన ఊళ్ళో కూర్చొని మాట్లాడే మోడీ గారు చెప్పినట్టు ఛాయ్ పే చర్చలాగా మోడీ గారు చెప్పినట్టు ఛాయ్ పే చర్చలాగా లాగా మన టీ టైం మాటలు అని చెప్పి కూర్చొని అందరూ ఆ వయసులో అందరూ కూర్చొని విలాసాలకి వినోదాలకు వెళ్తుంటే ఈ యువకుడు మటుకు కూర్చొని నేను ఏదైనా సాధించాలని కూర్చొని ఒక చిన్నపాటి కాన్సెప్ట్ క్రియేట్ చేశాడు ఆ కాన్సెప్ట్ ఏంటంటే కూర్చోబెట్టి మనకి బెరిష్టా లాగా కాఫీ లాగా మనం ఎందుకు మన సగటు పల్లెటూరులో మన ప్రాంతాల్లో మనం ఎందుకు పెట్టకూడదు ఆ ఒక్కడి ఆలోచన పది లక్షల పెట్టుబడితోటి కూర్చోబెట్టి రకరక తేయాకులు ఆకులు తీసుకొచ్చి రకరకాల కాంబినేషన్స్ తనే కొంతమంది టెస్టర్స్ని పిలిపించుకొని కూర్చొని ఒకటే పనిచేశాడు అది చాలా టీ కాంబినేషన్ చేసిన తర్వాత ఐదు ఆరు టీ కాంబినేషన్స్ పెట్టుకుని చిన్న కొట్టు పెట్టుకున్నాడు తనే నడిపాడు ముందు ఫ్రెండ్స్ అందరినీ పిలిచేవాడు అలా కూర్చొని రాజమండ్రిలో పెట్టి అలా కూర్చొని నడుపుతా ఉంటే ఇంకొకళ్ళు వచ్చి మాకు కూడా ఇలాంటి టీ షాప్ కావాలి ఏం చేయాలంటే నేను మీకు టీ సప్లై చేస్తాను మీరు ప్రమిసెస్ చూపించిందని అలా స్టార్ట్ చేసిన రెండు వేల పదిహేడులో ఈ అది భారతదేశం మొత్తం మీద ఇంక్లూడింగ్ నేపాల్తో సహా భవిష్యత్తులో ఇది దుబాయ్లో కూడా ఈరోజు అడుగుతూ ఉన్నారు బంగ్లాదేశ్ దాకా వెళ్ళింది దాదాపు నాలుగు వేల అవుట్లెట్స్ టీ టైమ్ అవుట్లెట్స్ భారతదేశం అంతటా ఉన్నాయి ఇది తనకి దాని వచ్చే సంపాదన అందరికి ఫ్రాంచైజ్ ఇచ్చేశాడు మోడీ గారు చెప్పిన ఆత్మ నిర్భర్ అవార్డు గ్రహీతను దాదాపు వందకు పైగా అవార్డులు బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ బెస్ట్ సిఇఓ ఇలా తీసుకుంటే ఒక లిస్ట్ ఆఫ్ అవార్డ్స్ ఏ ఉన్నాయి టీ టైమ్ ఉదయ్ గారికి ఇది తను ఒక్కడే ఎదగడం కాదు దాదాపు పాతిక వేల మందికి ఉపాధి అవకాశం కల్పించాడు తను చిన్న ఐడియా పది లక్షల రూపాయల పెట్టుబడితో పెట్టిన ఐడియా పాతిక వేల మంది పైచులకు వ్యక్తులకి అది ఉపా మన ఉపాధి అవకాశం కల్పించింది అలాగే దాంట్లో పదకొండు వందల మంది నాలుగు వేల అవుట్లెట్స్ ఉంటే పద పదకొండు వందల మంది మహిళలే ఉన్నారు పదకొండు వందల మంది మహిళ అంటే ఇంట్లో ఉండి ఇంటి ముందే చిన్న వసారా ఉంటే టైమ్ అని పెడితే అది వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయిపోయింది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి వ్యక్తి రేపొద్దున మన కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా అయితే ఎంత అభివృద్ధి తీసుకురాగలడు అంటే తనకే కోసమే అది కూడా నేను పిఠాపురం పంపించినప్పుడు తను కూర్చొని ఎమ్మెల్యేగా నేను చెప్పలేదు అక్కడ ఉన్నాయి మళ్ళీ కూర్చోబెట్టి చాలామంది నలుగుతూ ఉన్నారు కూర్చోబెట్టి మొత్తం సరి చేసుకుని నాకు స్ట్రీమ్లైన్ చేసినా అని చెప్పి పంపించాను సిన్సియర్గా చేసే ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు యాక్చువల్లీ ఏం చెప్పానంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు పని చేసుకుంటే అప్పుడు నీకు ఇస్తానంటే కానీ అతని ప్రతిభని అతని సమర్థతని గమనించిన తర్వాత ఖచ్చితంగా ఇతని ఈ ఎన్నికల్లోనే ఎంపీగా నిలబెట్టాలి అంటే ఈయనకి చలమల శెట్టి సునీల్ గారికి ఒకటే తేడా ఇతను పాతిక వేల మందికి ఉపాధి అవకాశం కల్పించాడు పదకొండు వందల మంది మహిళలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించిన వ్యక్తి ఈ రోజున బెస్ట్ ఎంటర్ప్రెన్యూ అవార్డు రేపు పొద్దున్నది ఎన్ని వేల కోట్లకేది స్టాక్ మార్కెట్కి తెలియదు భవిష్యత్తులో అంత బలమైనది అలాగే ఆత్మ నిర్భర్ అవార్డు మోడీ గారు పెట్టిన సెల్ఫ్ రిలయంట్ ఇండియా దాని అవార్డు గ్రహీత ఇలాంటి వ్యక్తి బెట్రా మనకి కాకినాడ పార్లమెంటుకి లేదంటే చలమల్ శెట్టి సునీల్ గారు ఉన్నారు ఆయన కూడా నాకు సన్నిహితుడే కానీ ఆయన ప్రతి ఎలక్షన్ ముందు వస్తాడు ప్రతి ఎలక్షన్ తర్వాత వెళ్ళిపోతాడు అలా కాకుండా పైగా అతను ఎక్కడో బయట సంపాదించుకుంటాడేమో కానీ ఇక్కడికి వచ్చి జగన్ కోసం ఆయన ఇక్కడ మైనింగ్స్ మీద ఆయన కలెక్షన్ చేయడం ఆయన ఆయన కంపెనీ చాలా బాధ కలిగించింది ఇక్కడ నుంచి డబ్బు తీసుకెళ్ళిపోతున్నాడు కానీ అక్కడి నుంచి డబ్బు తెప్పించట్ల ఇతను ఇక్కడి నుంచి సంపాదన సృష్టిస్తున్నారు ఉద్యోగాలు ఇస్తున్నారు ఉపాధి ఉపాధి అవకాశాలు ఇస్తున్నాడు పది మంది గుండె ధైర్యంతో నిలబడే అవకాశం ఇస్తున్నారు అందుకని దీని దృష్టిలో పెట్టుకోండి మనం ఒకటే గుర్తుపెట్టుకుందాం ప్రతి మా తెలుగుదేశం సోదరులందరికీ మా తెలుగుదేశం మహిళా సోదరీమణులందరికీ మా భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ పెద్దలకి కార్యకర్తలకి జనసేన నాయకులందరికీ కార్యకర్తలకి జన సైనికులకి వీర మహిళలకి ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్తున్నాం మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం పొత్తు గెలుస్తుంది